Very good morning, my dear students. This is your Subba Rao sir, Senior Civil Services Faculty and Founder and Director of Ashoka I A S Circle, Ashok Nagar X Roads, Hyderabad and Vijayawada. So group వన్లో ఎన్ని మార్కులు వేస్తే ఆర్డీఓ వస్తుంది, అసలు గ్రూప్ వన్ మెయిన్స్లో ఎలా మార్క్స్ ఎలా వేస్తారో చూద్దాం. గ్రూప్ వన్లో ఒక క్వశ్చన్కు నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఒక సిక్స్ టు సెవెన్ మార్క్స్ వేస్తారు. ఒక ఎకానమీ పేపర్లోనే seven to seven and half marks రావడానికి అవకాశం ఉంది. రెస్ట్ ఆఫ్ the పేపర్స్లో ఏంటంటే మనకు సిక్స్ మార్క్స్ వచ్చినా చాలు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఫైవ్ పేపర్స్ ఉన్నాయనుకోండి, ఒక్కొక్క దాంట్లో మనకు సిక్స్ అంటే ఒక్కొక్క పేపర్లో నైంటీ మార్క్స్ వస్తే మనకు జాబ్ వచ్చేస్తుంది. నైంటీ మార్క్స్ అంటే ఎంత ఎంత అన్నట్టు ఒక క్వశ్చన్కి సిక్స్ మార్క్స్ వస్తే చాలు. అంటే సెవెన్ వరకు కొన్ని పేపర్స్లో కొన్ని క్వశ్చన్స్, ఎకానమీలో అయితే సెవెన్ వరకు కూడా వేస్తారు. మనకున్న గతంలో మన స్టూడెంట్స్ ఒక అతను వన్ ట్వంటీ మార్క్స్ తెచ్చుకున్నాడు ఎకానమీ పేపర్లో. జనరల్ ఎస్ఐ పేపర్లో కూడా వన్ నాట్ ఫైవ్ వరకు తెచ్చుకున్నాడు ఒక ఆయన. సో ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనకు ఇక్కడ నేను మీకు సిక్స్ టు సెవెన్ మార్క్స్ వేస్తాను. ఇక్కడ నేను సిక్స్ టు సెవెన్ మార్క్స్ వేస్తున్నాను అంటే అక్కడ ఖచ్చితంగా మీకు కూడా సిక్స్ టు సెవెన్ మార్క్స్ వస్తాయి మ్యాక్సిమం, కాస్త అటు ఇటుగా. నేను ఒక్కొక్కసారి ఎకానమీ పేపర్లో ఎయిట్ మార్క్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు టెస్ట్ సిరీస్లో. సో ఈ విధంగా కానీ మనం ఇప్పటి నుంచే ప్లాన్గా ఎవరైతే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి జనవరి మూడవ తారీఖు ఇవాళ నుంచి ఒక ప్లాన్గా కానీ ఉంటే ఖచ్చితంగా గ్రూప్ వన్ వస్తుందన్నమాట. Okay, right, thank you very much.